మార్చి పదిన మనకు అమావాస్య. ఇది చాలా శక్తివంతమైన రోజు. అలానే కాకుండా ఆదివారంతో కూడి వస్తుంది కాబట్టి చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ రోజు మర్చిపోకుండా కొడుకులు ఉండేవారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయండి. అది కూడా ఆదివారం అమావాస్య కాబట్టి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా పిల్లల ఎదుగుదల కూడా బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు ప్రభావాలు కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. చాలామంది కూడా అండి ఆదివారం అమావాస్య వస్తే చాలా శక్తివంతమైన తిథిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రోజు మనం ఏది చేసినా సరే మన చేతులతో మనకు బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇక మన పిల్లలు అంటే మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే పిల్లల ఎదుగుదల సరిగ్గా ఉండదు, వారు సరిగ్గా ఏంటంటే పెరగరు. అలానే కాకుండా ఏంటంటే దిష్టి దోషాలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, చాలా బాధలు అనుభవిస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మీరు సులభంగా బయటికి రావటానికి ఈ తిదివార నక్షత్రం బాగా పనిచేస్తుంది. అసలు అమావాస్య తిథి రోజున కొడుకులు ఉండేవారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, మనకు ఆదివారం అమావాస్య వచ్చింది కదా, చాలా శక్తివంతమైన తిథిగా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రోజున ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కనుక చాలామంది కూడా ఇలా అమావాస్య అనేది ఆదివారం రోజు రావాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆ రోజు వస్తే మంచిదని కూడా నమ్ముతూ ఉంటారండి. చెడుని తీసేసుకోవటానికి మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఏదైనా ఉందా the best అంటే కనుక అది అమావాస్య అని చెప్పుకోదగ్గ విషయం. అందులో ఆదివారం వస్తే ఇంకా చాలా పవర్ఫుల్గా అంటే అమావాస్య ఏర్పడుతుందన్నమాట. ఈ రోజున చక్కగా అండి కొడుకులు ఉండేవారనే కాదు, కొన్ని దిష్టి దోషాల నుంచి మనం తొలగించుకోవటానికి, కొన్ని రకాల పరిహారాలు చేయించుకోవటానికి, అలానే కాకుండా కొన్ని విధి విధానాలను ఆచరించుకోవటానికి మనకేంటంటే ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి మీకు కూడా మంచి జరగాలి, చాలా అద్భుతమైన ఫలితం రావాలి, మీ జీవితం మారిపోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చెయ్యండి. ఇది ఇది చేయటం వల్ల అయితే మంచి ఫలితం అయితే వస్తుందండి. అలానే కాకుండా ఏంటంటేనండి మన పిల్లలు చాలా వరకు కూడా ఏంటంటే బాగా అన్నం తింటారండి. అయినప్పటికీ కూడా మా పిల్లలు చాలా సన్నగా ఉన్నారండి. మా పిల్లలు బాగానే ఉంటారు, కానీ ఇలాంటి తిదివార నక్షత్రాలు ముఖ్యంగా ఈ అమావాస్య తిథి, పౌర్ణమి తిథి వచ్చిందంటే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. ఎక్కువగా పిల్లల్ని తీసుకుని అయితే మేము చాలా టెన్షన్స్లో ఉన్నాము. ఎందుకో పిల్లలు అసలు మా పిల్లలకైతే అసలు బాగుండదండి. ఒక పదిహేను రోజులు బాగున్నారనుకోండి, పదిహేను రోజులు బాగుండదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, అలాగే కాకుండా పిల్లలు బాగుండటానికి, బిల్ల అంటే పిల్లలు చక్కగా అంటే ఒళ్ళు పట్టడానికి, అలానే కాకుండా పిల్లలపై ఉండే ఏదైనా సరేనండి చెడు దిష్టి పోవటానికి, కనుదిష్టి పోవటానికి, పిల్లలపై ఏదైనా ఏడుపుంటే దాన్ని కూడా తొలగించడానికి the best పరిహారం ఆదివారం అమావాస్య రోజున చేసే పరిహారం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన పిల్లలు బక్కగున్నారనుకోండి, అబ్బా మా పిల్లలు ఏంది ఇంత బక్కగున్నారు, అసలు తింటారు కానీ లావు కారండి, ఎందుకో ఒళ్ళు రాదని చాలా వరకు కూడా ఏంటంటే మనం బాధపడిపోతాం కదండి. అలాంటప్పుడు ఇలాంటి తిదివార నక్షత్రం అంటే ఇది కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఏర్పడే తిథి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య ఆదివారంతో వచ్చింది కాబట్టి చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. కావున ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ పరిహారం అయితే చేయండి. అలా చేయడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. పిల్లలకు బాగుండటానికి, పిల్లలపై ఉండే చెడు ప్రభావం అనేది తొలగిపోవటానికి, పిల్లలు బాగా ఒళ్ళు పట్టడానికి, వారిపై ఏదైనా సరే అంటే దృష్టి దోషాలు ఉంటాయి కదండి, వాటి నుంచి బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. నార్మల్గా ఏంటంటేనండి ఇలా మన పూర్వకాలంలో మన పూర్వీకులు చేసేవారు. ఏం చేసేవారంటే కనుకనండి అమావాస్య తిథి రోజున చక్కగా ఇలా ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్యను వాళ్ళు ఏంటంటే ఎంచుకునేవారు. ఆ రోజు చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందని, ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోతుందని, చాలా వరకు కూడా అద్భుతాలను చూడగలుగుతామని, అద్భుతమైన ఫలితాలు వస్తాయని ఒక భావన అప్పటి నుంచే ఉంది. కాబట్టి ఈ పరిహారం అయితే చేసేవారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి మీకు చాలా అద్భుతమైన ఫలితం రావాలి, మీ పిల్లలు బాగుండాలి, పిల్లలపై ఉండే అంటే చెడు ప్రభావం అనేది తొలగిపోవాలి, కొడుకులపై ముఖ్యంగా ఉండే చెడు నుంచి బయటపడాలనుకునేవారు తప్పక చేయాల్సిన పరిహారం మనం ఏంటంటేనండి చెంబులో నీళ్ళని తీసుకోవాలి. సాయంత్రం అండి ఈ పరిహారం చేయాల్సింది. ఉదయం మీరు ఎంత చేసినా కానీ మీకైతే ఫలితం రాదు. సాయంత్రం పూట ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయం ఆదివారం అమావాస్యకు సరి సమానమైన తిథి. ఈ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా చెంబులో నీళ్ళని తీసుకోండి. తీసేసుకొని నిండుగా నీళ్ళని తీసుకొని అందులో ఒక స్పూన్ అంత కుంకుమను పోసేయండి. పోసేసిన తర్వాత అందులో రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే కదండి, రాక్ సాల్ట్ అంటాం మనము, అది తీసుకోండి. అది తీసేసుకొని ఒక స్పూన్ అంత పోసేయండి, అంటే టీ స్పూన్ అంత పోసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి ఎండు మిరపకాయలు, మన ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, ఎండు మిరపకాయలను మూడింటిని అలాగే ఆ నీటిలో వేసేయండి. అలా వేసేస్తే ఏమవుతుందంటే ఇది చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. ఇలా శక్తివంతమైన ఈ పరిహారంగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందని మనకు గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం అంటే గ్రంథాల ప్రకారము ఇది చాలా శక్తివంతమైన పరిహారంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఇలా చేస్తారు కదండి, చెంబులో అంటే ఇలా కుంకుమ నీళ్లు కలిపేసిన తర్వాత ఇంకా తర్వాత ఏంటంటే ఉప్పుని వేసాము, ఎండు మిరపకాయలను వేసాము. చక్కగా మన పిల్లలు అంటే మీ పిల్లలు బక్కపలచకున్నా, ఇబ్బందులు పెడుతున్నా, ఎక్కువగా అంటే ఏడుస్తున్నా, చీటికి మాటికి అంటే వాళ్ళు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నా సరేనండి, మీరు బాధపడుతున్నట్టయితే ఇలా చెంబులో నీళ్ళని తీసేసుకున్న తర్వాత చక్కగా ఏంటంటే సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు అంటే మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే కనుక ఈ నీళ్ళ చెంబు ఉంటుంది కదా, ఇది తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూదా కనీసం మీరు తొమ్మిది లేదా ఏడు సార్లు తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత ఏంటంటేనండి చక్కగా మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా తిప్పిన తర్వాత ఆ నీళ్ళని ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం పోసుకోకూడదు. ఇంట్లో పోస్తే మనకు పెద్దగా ఫలితాలు అయితే రావు. ఇంట్లో పోయకుండా మనం ఏం చేయాలంటే గనక బయట మన ఇంటి నుంచి బయట ఈ నీళ్లను పోసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే పిల్లలకి ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నా సరే అది వెళ్ళిపోవటానికి, పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం ఉంటే అది తొలగిపోవటానికి, పిల్లలు బాగా ఒళ్ళు పట్టడానికి, అలాగే కాకుండా పిల్లలపై అంటే బాగా మానం చేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి మనని, ఆ ఇబ్బంది తొలగటానికి కూడా ఈ పరిహారం అయితే సిద్ధిస్తుంది, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా తిదివార నక్షత్రం బాగుంటుంది బాగుంది కాబట్టి ఈ రోజున చేస్తే మంచి శుభ ఫలితం అనేది కూడా రావటం మన కళ్ళతో మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చేయటం వల్ల అయితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మనకు తెలియకుండా ఏదైనా అంటే ఎవరింటికి వెళ్ళినప్పుడైనా సరే మనం అక్కడ అన్నం తిన్నప్పుడు కూడా పిల్లలకు దిష్టి కొట్టినప్పుడు, అలాగే కాకుండా మనం బయట అన్నం తినిపిస్తున్నప్పుడు మన పిల్లలకు దిష్టి కొట్టినప్పుడు మన దిష్టి ఒక్కొక్కసారి తాకుతూ ఉంటుందని మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు కదా. అలాంటి దృష్టి దోషము నుంచి బయటపడటానికి, వారిపై ఏదైనా చెడు ఉంటే అది తొలగిపోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. పిల్లలపై ఉండే చెడును తొలగించుకోండి. చాలా ఈజీ పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చేసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. ఇదైతే ఖచ్చితంగా అమావాస్య, అలాగే కాకుండా ఏంటంటే ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి పరిహారం చేయాలని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. కావున ఇది ఆచరించండి, ఫలితం అనేది పొందండి. మీ పిల్లలపై ఉండే చెడు ప్రభావాన్ని తొలగించుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, మన పిల్లల భవిష్యత్తు అనేది కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇది పెద్ద పిల్లల నుంచి చిన్న పిల్లల వరకు, అంటే చిన్న పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా ఈ పరిహారం అయితే చేయొచ్చు. చేసిన సెకండ్స్లోనే మనకు రిజల్ట్ అయితే వస్తుంది. ఇలా చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులను కడిగేసి దుస్తులను మార్చేయండి, సరిపోతుంది. ఇక ఈ రోజు నుంచి మీ సుడి తిరిగిపోతుంది, మీ పిల్లలపై ఉండే చెడు ప్రభావం మొత్తం తొలగిపోతుంది. వాళ్ళు ఎక్కువగా ఏడిపిస్తున్న చాలామంది పిల్లల్ని మనం చూస్తామండి. కొంతమంది తల్లి అంటే తల్లిదండ్రులను చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అబ్బా ఏంది మా పిల్లలు ఇంత బాధ పెడుతున్నారని మనం ఒక్కొక్కసారి ఏంటంటే చాలా అంటే విసుకొస్తూ ఉంటుంది కదా. అలాంటి అంటే దాని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. The best పరిహారం చేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండో పరిహారం అండి. ఈ రెండో పరిహారం ఏంటంటే ఇది కూడా అమావాస్య తిథి రోజున చేసుకునేదే. ఇదేంటంటే గనకనండి, అన్నం తినకుండా పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అన్నం తినరు, అసలు చెబితే వినరు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మా పిల్లలు ఇలా చేస్తున్నారో కూడా తెలియదు. అలానే కాకుండా అన్నం దిష్టి కొడుతూ ఉంటుంది. మన పిల్లలని ఎవరైనా ముందు తినిపించినప్పుడు కానీ, ఎవరైనా ముందు ఏంటంటే మనం ఏదైనా అంటే పిల్లలకు ఇచ్చినప్పుడు కానీ ఏంటంటే దిష్టి తాకుతూ ఉంటుంది. కనుదిష్టి అనేది తొందరగా అంటే ఆకర్షించుకుంటుంది కాబట్టి కనుదిష్టి అనేది పిల్లలపై తొందరగా పడుతూ ఉంటుందండి. అది పడ్డప్పుడు ఏంటంటే పిల్లలు అన్నం తినరు, పాలు తాగరు, అసలు చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. అసలు పిల్లలు ఎందుకు ఇలా చేస్తున్నారో కొంతమందికి తెలియక ఏంటంటే హాస్పిటల్స్ తిప్పుతూ ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా ఆ పిల్లలలో మార్పు అనేది రాదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక మీ పెద్ద పిల్లలైనా సరే అన్నం తినక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా చాలా వరకు కూడా ఏంటంటే మీరు హాస్పిటల్కి తిరిగి అలసిపోయినా సరేనండి, ఏదైనా చిన్న అనారోగ్య సమస్య ఉన్నా, గాలిలాగా ఏదైనా పిల్లలపై ఉన్నా సరేనండి, అది తొలగిపోవటానికి ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇలా ఆదివారం అమావాస్య తిథి కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైన తిథిగా పరిగణించబడుతుంది. ఈ ఈ రోజున మనం ఈ పరిహారం చేసుకోవటం వల్ల అంతా మనకు మంచి జరుగుతుందని కూడా పండితులు వివరంగా చెబుతున్నారనమాట. మీకు మంచి జరగాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా అంటే బాగుండాలన్నా సరేనండి పిల్లల పరంగా ఈ పరిహారం అయితే చెయ్యండి. పిల్లలు బాగుంటేనే కదా మనం బాగుంటాం. అదే పిల్లలు బాగాలేరనుకోండి, మన ధ్యాస అంతా కూడా పిల్లలపైనే ఉంటుంది. మా పిల్లలకి అలా అయిపోయింది, మా పిల్లలకి ఇలా అయిపోయింది, మేము ఏం చేయాలో అర్థం కావడం లేదు, అందరి పిల్లలు బాగున్నారని మనం అంటూ అనుకుంటూ ఉంటాం ఇంకా మనసులో. కాబట్టి ఏంటంటే మీ పిల్లలు కూడా బాగుండాలి, అందరిలాగే హ్యాపీగా ఉండాలి. అలానే కాకుండా వారు కూడా బాగుండాలనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అన్నం తినక ఇబ్బంది పెట్టి చాలా వరకు కూడా మానం చేస్తూ గాలి ఏదైనా ఉన్నట్టయితే ఏం చేయండి అంటే కనుకనండి, సాయంత్రం పూట చక్కగా మీరు ఏంటంటే ఎడమ చేతితో రెండు గుప్పెట్లని బియ్యాన్ని తీసుకుని ఒక గిన్నెలో పోసేసి అన్నాన్ని వండుకోండి. సపరేట్గా వండుకోవాలి అన్నాన్ని. వండేసిన తర్వాత ఏంటంటే ఆ అన్నాన్ని చక్కగా మెత్తగా వండాలి, కానీ దాన్ని గంజిని మార్చడం ఇలా చేయకూడదు. కొన్ని బియ్యాన్ని పోసేసి చక్కగా నీళ్లను పోసి కడగకుండానే వండేసుకోండి. వండేసుకున్న తర్వాత ఏంటంటే ఆ బియ్యంలో ఆ అన్నం వండిన తర్వాత ఆ అన్నాన్ని ఏంటంటే మూడు ముద్దల్లాగా చేసుకోండి. మూడు ముద్దల్లాగా చేసుకొని ఒక ముద్ద వచ్చేసి ఎరుపు ముద్ద, ఇంకో ముద్ద వచ్చేసి ఏంటంటే కనుకనండి నలుపు ముద్ద, ఇంకొక ముద్ద వచ్చేసి ఏంటంటే మనం అంటే నార్మల్గా వచ్చేసి ఇంకొక ముద్ద మనం ఎర్ర ముద్ద, అంటే కుంకుమతో ఒక ముద్ద, పసుపుతో ఒక ముద్ద, కాటుకతో ఒక ముద్ద చేయాలి. ఇలా మూడు ముద్దల అన్నాన్ని మనం ఏంటంటే ఎడమ చేతితో పిసికి చక్కగా ముద్దల్లాగా చేసి ఒక దానిపై కుంకుమ, ఒక దానిపై అంటే మనకు పసుపు, ఇంకొక దానిపై వచ్చేసి కాటుకని పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక కాటుక లేకపోతే మసి కూడా అంటే పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఏది కూడా అవైలబుల్ లేదనుకుంటే కనుక బొగ్గు ఉంటుంది కదా, బొగ్గుని చక్కగా దంచేసి ఆ యొక్క అన్నం ముద్దపై వేసేయండి. వేసేసిన తర్వాత ఏంటంటే ఈ ముద్దల అన్నం మనం చేసాం కదండి, ఈ మూడు ముద్దల అన్నము, ఈ మూడు ముద్దల అన్నం తీసుకుని పిల్లలపై నుంచి చక్కగా దిష్టిలాగా తీసేయండి. అంటే మనం మన ఇష్టాన్ని బట్టి, అంటే కొంతమంది కొందరు ఒకలాగా దిష్టి తీస్తారు, ఇంకో కొందరు ఇంకొకలాగా దిష్టి తీస్తారు. మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలాగైతే దిష్టి తీస్తారో, మీరు ఎలాగైతే చేస్తారో అలా చేసుకోండి, సరిపోతుంది. మాకు రాదండి అసలు దిష్టి తీయటమే రాదు, మరి మేము ఏం చేయాలనుకుంటే కనుక ఈ అన్నం మొత్తం ఒక కవర్లో వేసేయండి. అంటే ముద్దలు కట్టిన అన్నం ఉంది కదా, ఒక కవర్లో వేసేసి ఆ కవర్ని తల చుట్టూదా చక్కగా ఐదు లేదా మూడు లేదా ఏడు లేదా ఇన్నిసార్లు మన ఇష్టాన్ని బట్టి మనం తిప్పేసుకొని అన్నాన్ని తీసుకెళ్ళి చక్కగా రోడ్డు పైన ఎక్కడైనా సరే పడేసి రావాలి. ఈ అన్నాన్ని ఏంటంటే కనుక మూడు దారులు కలిసే రోడ్లు ఉంటాయి కదండి, మూడు బాటలు, అలాగే నాలుగు బాటలు కంటే కూడా మూడు బాటలు కలిసే తొవ్వలో అంటే బాటలు వేసేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మూడు దారులు కలిసే చోట వేసుకోవడం వల్ల మనకంతా కూడా మంచి జరిగి పిల్లలపై పడ్డ కనుదిష్టి అనేది వెళ్ళిపోవటానికి, పిల్లల నుంచి కనుదిష్టి అనేది దూరమైపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు వివరంగా చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య తిథి రోజున చక్కగా ఇలా ఆచరించండి, పాటించండి, నమ్మకంతో చెయ్యండి. పిల్లలు ఉండే తల్లులు ఖచ్చితంగా ఈ పరిహారాలను ఆచరించండి. అమావాస్య ఆదివారం రావటం చాలా విశేషం. అందులో ఏంటంటే చాలా పవర్ఫుల్గా వస్తుంది కాబట్టి ఈ రోజున మీరు ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా మీకు బాగా కలిసి వచ్చి మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ పిల్లల పరంగా ఏదైనా చెడు ఉంటే తీసేయటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రెండు పరిహారాలు కూడా ఇప్పటివైతే కాదు, ఇప్పుడు కొత్తగా చేసుకునేటైతే కావండి. పూర్వ అంటే పూర్వకాలం నుంచి కూడా ఉన్నాయి. చాలామంది మనం చూస్తూ ఉంటాం, మన అమ్మమ్మలు, మన తాతలు, అలానే కాకుండా మన పెద్దవారు చేస్తూ ఉంటారు. ఎక్కడికైనా మనము అంటే పిల్లలకు బాగాలేనప్పుడు దిష్టి కొట్టినప్పుడు కూడా వారు చెప్తూ ఉంటారు, ఇలా చేసుకోండి బాగుంటుంది, పిల్లల యొక్క ఎదుగుదల బాగుంటుందని చెప్తూ ఉంటారు కదా. ఇది ఆడపిల్లలకు మగపిల్లలకు ఎవరికైనా చేయొచ్చు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది.